సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
ఆడపిల్ల తల్లిదండ్రులు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏమండి మాకు ఒక సంవత్సరం కంటే డిఫరెన్స్ ఎక్కువ ఉండకూడదు, మా అమ్మాయి ఎలా అంటోంది ఇలా అంటోంది, ఇవన్నీ కూడా మీరు చెప్పవద్దు దయచేసి. నేను ఒక పీఠాధిపతిగా చెప్తున్నాను, ఒక హిందూ ధర్మానికి సంబంధించిన ధర్మాచార్యుడిగా చెప్తున్నాను, ఒక ప్రవచనకారుడిగా చెప్తున్నాను, ఒక కోర్ కమిటీ సలహాదారుడిగా ఒక సంఘానికి ఉండి చెప్తున్నాను. ఆడపిల్లలకి మగపిల్లలకి వ్యత్యాసం ఎందుకు పెట్టారు శాస్త్రంలో అంటే, ఆడపిల్లలకి వయసు ఎక్కువ వచ్చినప్పుడు తొందరగా రోగిష్టితనం వస్తుంది. అందువలన ఆడవాళ్ళు చిన్నవాళ్ళుగా ఉంటే ఇల్లును చక్కదిద్దుకుంటానికి ఎక్కువ రోజులు ఆడది నిలబడాలి. కాబట్టి ఆడపిల్లల్ని పూర్వకాలంలో 5 ఏళ్ళు డిఫరెన్స్ ఉన్నా 10 ఏళ్ళు డిఫరెన్స్ ఉన్నా పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. అందువలన అప్పట్లో ఆవిడ బామ్మగారై కూడా మనవరాలు పెళ్లి చేసింది. ఇప్పట్లో వాళ్ళు ఈ తల్లిదండ్రులు చాలా ముఖ్యంగా, అంటే నేను కోపంగా చెప్తున్నాను అనుకోవద్దు, నన్ను అన్యదా భావించవద్దు, క్షమించండి. ఈ మనకి పెద్ద జాడ్యం పట్టింది, చాలా పెద్ద జాడ్యం పట్టింది. ఇతరులు మన పిల్లల్ని జిహాద్ అనేటువంటి ఒక ప్రోగ్రాం ద్వారా ఎత్తుకెళ్ళిపోతే సంతోషపడుతున్నారు, కులాంతరం మతాంతరం జరిగితే బాగా సంతోషపడుతున్నారు. శాస్త్రాన్ని పాటించడానికి బ్రాహ్మణులు ముందరకు రావటం లేదు. పురోహితుడికి పిల్లనివ్వరు, ఆ పురోహితుడు మళ్ళీ మీ అమ్మాయి పెళ్ళికో మీ అబ్బాయి పెళ్ళికో రావాలి. మరి వాడి కుటుంబం ఎందుకు వర్ధిల్లాలని కోరుకోవట్లేదు? పురోహితుడైతే చక్కగా రోజు వాడికే దండం పెడతారు, వాడు బియ్యం కొనుక్కునే పని లేదు. నెలకి వాడు కూడా సాఫ్ట్వేర్ వాడికి మళ్ళీ 60,000 సంపాదించుకుంటున్నాడు. సాఫ్ట్వేర్ కంటే గొప్పగా జీవిస్తున్నాడు. 1 అవర్లో వాడు సంపాదిస్తాడు 5,000 రూపాయలు, ఎటువంటి బాధ లేదు. కానీ వాళ్ళకి మనం సహకరించటం లేదు. అంతేకాకుండా ఈ ఎక్కువ వ్యత్యాసం వద్దు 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 అని చెప్పి మంచి సంబంధాలున్న మగపిల్లల్ని కూడా ఆడపిల్లలు కాలదనుకుంటున్నారు. దయచేసి ఇది మీరు బాగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ప్రతి స్త్రీ గుర్తుపెట్టుకోండి, పూర్వం రోజుల్లో ఆడది ఎప్పుడూ కూడా గృహానికి పరిమితమయ్యి ఆవిడ వంటింటి కుందేలని చెప్పలే వేదాలు ఎక్కడా కూడా. ఒక అనసూయ మాతగా చెప్పారు, ఒక అరుంధతి మాతగా చెప్పారు. సీతాదేవికి కొన్ని సందేహాలు వచ్చినాయిటండి అడవిలో ఉన్నప్పుడు.
అప్పుడు అమ్మా మీరు అనసూయ దగ్గరికి వెళ్ళి అడగండి అని చెప్పి ఆవిడకి సజెషన్ ఇస్తే సీతాదేవి అంతటా ఆవిడ ఒక ఋషిగారి భార్య దగ్గరికి వెళ్ళి తన బాధకు ఓదార్పుకి తెచ్చుకుని మళ్ళీ ధైర్యం తెచ్చుకుంది. అలాంటి ఆడవాళ్ళు ఈ టీవీ సీరియళ్ళు పనికి మాలినవన్నీ చూసి, సినిమాలు పనికి మాలినవన్నీ చూసి, లేనిపోనివన్నీ విదేశీ కల్చర్ నేర్చుకుంటున్నారు. బ్రాహ్మలు విదేశీ కల్చర్ నేర్చుకుంటాం మూలకంగా బ్రాహ్మణ జాతి నాశనం అవుతోంది. నేను ఒకటి అయోధ్యలో మొన్న మమ్మల్ని పిలిచారు. 22వ తారీఖు అయోధ్యలోనే ఉన్నాం. ధర్మాచార్య విభాగంలో తెలంగాణ నుంచి 35 మంది గురువుల్ని పిలిస్తే 35 మంది గురువుల్లో నా పేరు ఒకటి. తెలంగాణ రాష్ట్రం నుంచి మేము వెళ్ళాం. అక్కడ కూడా మా బాధ ఇదే ఉన్నది, ఎక్కడికి వెళ్ళినా ధర్మం చెప్పాలి, సత్యం బ్రూయాత్ ధర్మం బ్రూయాత్. దయచేసి ఆడపిల్లలు ఎంత వయసు ఎక్కువ ఉంటే డిఫరెన్స్ మగపిల్లలకి ఆడపిల్లలకి, తద్వారా వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు స్థిరంగా నిలబెట్టుకోగలుగుతారు. ఆడవాళ్ళకి మానసిక ధైర్యం ఎక్కువ, ఆడవాళ్ళకి చాలా తెలివితేటలు ఎక్కువ. బాగా గమనించుకున్నట్లయితే మగవాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోరు, కానీ ఆడదానికి కనుక మీరు జీతం ఇచ్చేశారనుకోండి డబ్బులు ఖర్చు పెట్టదు. అదే మగవాడి జేబులో డబ్బులు ఉన్నాయనుకోండి, ఏమండి 100 ఇవ్వరా అని మాటి మాటికి అడుగుతూ ఉంటుంది. ఈ మాట్లాడితే డబ్బులు అడుగుతూ ఉంటారు. వాళ్ళ చేతుల్లో మనం డబ్బులు పెడితే మళ్ళీ మొగుడు తక్కువైపోయినాయని చెప్పి వాళ్ళు ఖర్చు పెట్టకుండా జాగ్రత్త చేస్తారు. అంత సమర్థమైనటువంటి వాళ్ళు ఆడవాళ్ళు. అలాంటి వాళ్ళు ఇవాళ మమ్మీలు అనే పేరుతో పిలిపించుకుని డమ్మీ క్యాండిడేట్లు అయిపోయారు. అది మా బాధ. దయచేసి పరిచయ వేదిక వచ్చిన ఆడపిల్ల తల్లిదండ్రులకు ఒకటే ఒకటి, అన్యదా భావించవద్దు. మీకు 5 సంవత్సరాలు ఉన్నా కూడా చక్కని సంబంధం అయితే తప్పకుండా చేసుకుని మీరు శీఘ్రంగా వివాహవంతులు కావాలని చెప్పి మా మియాపూర్ గాయత్రి బ్రాహ్మణ సంఘంలో అత్యధిక సంఖ్యలో తెలుగు రాష్ట్రాలు ఎక్కువగా ఒకటే ఒక్క రోజున ఎక్కువగా మేము కుదిర్చే ప్రయోగాన్ని చేస్తున్నాం. అలాగే కుజదోషం చాలామందికి చేదస్తాలు ఎక్కువగా ఉన్నాయి. మకర రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి, మేషరాశి వారికి, వృశ్చిక రాశి వారికి కుజదోషం వర్తించదు. జాతకరీత్యా మకర రాశి వారికి, కర్కాటక రాశి వారికి, మేషరాశి వారికి, వృశ్చిక రాశి వారికి కుజదోషం వర్తించదు. కాబట్టి ఇలాంటి రాశుల్లో పుట్టినటువంటి వాళ్ళు కుజదోషం గురించి ఆలోచన చేయక్కర్లేదు.
ఇది నేను చెప్పిన మాట కాదు, జ్యోతిష్యాన్ని కనిపెట్టినటువంటి పెద్దలు బైలాస్లో రాసిన మాట చెప్తున్నాను.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.